We just go arrogant. I see enough of arrogant believers. Arrogancy. It takes wisdom. జ్ఞానం కావాలి. ఏది ఎప్పుడు, ఏది ఎలాగ, ఏది దైవ చిత్తం. ప్రతి దానికి సమయం ఉంటుంది. నేను దేవుడి కొరకు ప్రాణం పెడతానన్నానంటే there is a time to give my life, not whenever you wish, when God wishes. దేవుడు కోరేటప్పుడు. దేవుడు అక్కడ చూస్తానండి, ఆయనను మాత్రం ఏ మాత్రం వారు రాళ్ళతో కొట్టి చంపన్నా, కొండ శిఖరం పై నుండి తోసివేసి చంపన్నా, ఈ రీతిగా ఏ రీతిగా చంపుతాను ప్రయత్నం చేస్తున్నా లేఖనాలు నెరవేరుండేది కాదు. ఆయన బలి అయి ఉండేవాడు కాదు, ఆయన చేతకాని వాడిగా చచ్చిన వాడిగా అయి ఉంటాడు. ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే యేసు ప్రభు సిలువ పైన మరణిస్తాము చేతకాని తనం అనుకుంటే no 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 no. ఆయన తన ప్రాణాన్ని ఆయనే పెట్టాడంట. లేఖనాలు నెరవేరినట్లుగా, ఆయన పరిపూర్ణ బలిగా మారినట్లుగా, ఇంకా ఏ మాత్రము బలి అర్పణలు అవసరము లేకుండా ఒకేసారి తన సొంత రక్తముతో మనుషుడికి కావాల్సిన క్రయధనము, విడుదల, సమర్పణ ఇచ్చినట్లుగా దేవుని వాక్యంలో తెలియజేయబడుతుంది. ఈరోజు దేవుని బిడ్డలమైన మనము మన జీవితము దైవ చిత్తంలో నడుస్తానికి, దైవ చిత్తంలో బ్రతుకుతానికి సిద్ధమా? Because many times we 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 are so confused about many things. ఏది చేయాలన్నా ప్రశ్న, ఏది చేయాలన్నా భయము, ఏది చేయాలన్నా దిగులే. కానీ యేసు ప్రభు జీవితంలో చూస్తానండి, ఆయన ప్రారంభించిన ఆయన యాత్ర, ఆయన తీసిన ఆయన అడుగు, ముప్పై మూడున్నర సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఆయన సైలెంట్గా ఉన్నాడు. మూడున్నర సంవత్సరంలో ఆయన చేయవలసిందంతా చేసి ముగించారు. చివరి చూసినప్పటికీ దేవుని వాక్యంలో చూస్తాము, ఆయన గలీలు నుండి యెరూషలేముకి ఆయన చంపుతానికి కోరినప్పుడు ఆయన అక్కడికి వెళ్తున్నాడంట. ప్రధాన యాజకుడు కానీ యాజకులు కానీ ఎందుకు చంపాలని, పరిసయ్యులు ఎందుకు చంపాలని యేసు ప్రభు మీద కుట్ర పన్నారు చెప్పండి. లాస్ట్గా ఎప్పటికి ఇంకా చంపేద్దాం అనుకున్నారు చూడండి. దేవుని వాక్యం చూస్తే చచ్చిపోయిన లాజర్ని యేసు ప్రభు లేపినప్పుడు వారు అనుకున్నారంట, ఈయన చంపేద్దాం అనుకున్నారంట. ఏంటి, చచ్చిన వ్యక్తిని తిరిగి లేపితే నేరమా? మీరు మీరు ప్రేమించిన వారు ఎవరన్నా మరణించారా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా నేను ప్రేమించిన వారు, నాకు తెలిసి, నాకు బాగుగా తెలిసిన వారు మరణించారు అన్నవారు ఉంటే చేతులు ఎత్తారా? ఆ సమయంలో మీకు ఎలా ఉంటుంది? వృద్ధాప్యంలో మరణించినా పర్వాలేదు, they are taking rest అనొచ్చు. యవన కాలంలో, మధ్య వయస్సులో మీరు మీరు అధికంగా స్నేహము, ప్రేమ కలిగిన వారు మరణించినప్పుడు ఎలాగుంటుంది? చూసి మీ సంగతి ఏంటో తెలియదు కానీ నా జీవితంలో one of really crucial point, నా నా ఆడియో ఇంజనీరింగ్ టైంలో నా నా బ్యాచ్లో, నా క్లాస్లో ఉండేవాడు శామ్ అని ఒక వ్యక్తి. ఎక్సలెంట్ మ్యూజిషియన్, ఎక్సలెంట్ మ్యూజిషియన్, ఎంతో లోకంలో ప్ర పేరు ప్రఖ్యాతులు కలిగిన వ్యక్తి. Is a choreographer, multiple talent person. ఆ వ్యక్తి నా కాలేజీలో నా నా క్లాస్మేటు. దాని తర్వాత ఉద్యోగంలో నా కింద పనిచేసేవాడు. ఉద్యోగంలో తనకి జాబ్ ఇప్పించాను, he used to work with me. కానీ దాని తర్వాత పేరుకి శామ్, కానీ లోకంలో లోకస్తుడు. కానీ అలాంటి వ్యక్తికి ఎంత సువార్త చెప్పినను తెలుసు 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 తెలుసు. అఫ్కోర్స్ నాకన్నా మేబీ ఒక ఎయిట్ ఇయర్స్ పెద్ద, బట్ then towards his నాతో ఉద్యోగం చేసినప్పుడు నేను పైన ఉంటాను కదా, నా కింద ఉన్నారు కదా. బట్ then నేను చెప్తున్నానని అరే ఆలయానికి రారా, వస్తాడు, కూర్చుంటాడు, ఆరాధిస్తాడు, కొద్దిసేపు ఉంటాడు. మరలా మండే నుండి ఉద్యోగం వస్తాడు, రాత్రి స్నేహం, రాత్రి లోకం, రాత్రి పాపపు జీవితం. సడన్గా ఒకరోజు అనారోగ్యమయ్యాడు, సిక్ అయ్యాడు, అన్కంట్రోలబుల్ సిక్నెస్. ఏమవుతుంది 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 తెలీదా. సడన్గా మాకు తెలిసింది బ్రెయిన్ ట్యూమర్, ఎక్కువ టైం లేదు, ఎక్కువ బ్రతుకుతానికి అవకాశం లేదు. ఇంకా డిఫ్ ఆ డిఫికల్ట్ లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు అప్పుడు దేవుని మీద విశ్వాసం పెడతాం ప్రారంభించాడు. దేవా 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 అని ప్రార్థిస్తాం ప్రారంభించాడు. ఎంత ఫాస్ట్గా అంటే విత్ ఇన్ వీక్స్ టైమ్స్ ఐసీయూలోకి వెళ్ళిపోయాడు. మాట లేదు, మాట మాట్లాడలేకపోతున్నాడు. శామ్ వినబడుతుందా? అంతే. కానీ నాకు గుర్తుంది, తన కొరకు ప్రార్థన చేసింది ఎంతో. అక్కడే పక్కనే కూర్చుని ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి ఒకరోజు నా గదిలో కూర్చుని తన కొరకు విజ్ఞాపన చేస్తూ, ఎందుకంటే మాకు కలిగిన స్నేహం almost many years, college time నుండి వర్క్ టైం వరకు it was probably five five years or something like that. ఎంతో ప్రార్థన, ఎంతో కన్నీరు, ఎంతో ఏడుపు. ఆ టైంలో దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఒక రాత్రి ఒక రోజు నా గదిలో నేను ప్రార్థన చేస్తూ ఉంటే పరిశుద్ధాత్ముడు సడన్గా నా మీదకి బలంగా దిగి వస్తాం. నేను శామ్ కొరకు ప్రార్థన చేస్తా, కొద్దిసేపులో నేను శామ్ అయిపోయా. నేను శామ్ కొరకు విజ్ఞాపన చేస్తాను, నేను కొద్దిసేపులో శామ్గా, ప్రభా నేను శామ్గా, I could feel as as if I'm Sam. నేను ఒప్పుకుంటూ తన పాపాలు నేను ఒప్పుకుంటూ, తన చేసిన కార్యాల గురించి నేను ప్రార్థన చేస్తూ పశ్చాత్తాపడుతూ, మా అలాగే అతని సన్నిధి అతని దగ్గరికి వెళ్ళి దేవుని సన్నిధిలో మరలా మొరపెట్టి నూనె రాసి ప్రార్థన చేసి, శామ్ నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నా, నువ్వుగా ప్రార్థన చేస్తున్నా, దేవుడు ప్రేరేపిస్తున్నాడు, నువ్వు ఏకీభవిస్తే నీ ప్రార్థనగా లెక్క. లీడింగ్ హిమ్ ఇన్ ప్రేయర్. ఆయన ప్రతి ప్రార్థనకు ఒప్పుకుని దేవుని సన్నిధిలో తేలికవుతాం. కానీ ఆ రోజు నాకైతే you know తీరని బాధ, తీరని వేదన. తన డెడ్ బాడీ ముందు కూర్చుని ఇక్కడే యేసు ప్రభు అంటే ఏం చేస్తుండేవాడు, ఇక్కడే యేసు ప్రభు అంటే ఏం చేసేవాడు. Because his life has become unfinished, incomplete. దేవుడు తనకిచ్చిన తలాంతులు, దేవుడు తనకిచ్చిన వరములు, దేవుడు తనకిచ్చిన అన్నీ ఒక్కటి కూడా దేవుని కొరకు వాడలేదే, ఒక్కడు కూడా దేవుని కొరకు చేయలేదే, ఒక్కడు కూడా దేవుని మహిమార్థమే చేయలేదే. కానీ ఇప్పుడు యేసు ప్రభు ఇక్కడ ఉండుంటే ఏం చేస్తుండేవాడు?
Wouldn't he give another opportunity for an young man? అప్పుడు బైబిల్లో లాజర్ యేసు ప్రభు లేపుతాం. దాని తర్వాత యవనస్తుడైన ఒక వ్యక్తి మరణించినప్పుడు తన తల్లి, వృద్ధాప్యంలో ఉన్న తల్లితో పాటు ఊరు బయట తన శవాన్ని తీసుకుని వెళ్తున్నారంట. యేసు ప్రభు ఏం చేశాడు? పాడిని ముట్టాడు. ఆ యవన కుమారుడు లేచి నిలబడ్డాడు, లేచి కూర్చున్నాడు, ఆ తల్లితో మళ్ళీ కలిపాడు. If Jesus could do that, wouldn't he do now? He would for sure. So నా ఉద్దేశం, యేసు ప్రభు అక్కడికి వెళ్తామో, I could relate something like this. యేసు ప్రభు లాజర్ దగ్గరికి వెళ్తాము. అప్పటికే మూడు రోజులు అయ్యాడు ఆయన పాతి పెట్టబడి, మరణించి పాతి పెట్టబడి. అక్కడ ఉన్నవారికి యేసుకు ముందే తెలుసు లాజర్ మరణిస్తున్నాడని. బాలేదన్నదప్పుడే ఆయన వేరే మార్గంలోకి వెళ్తున్నాడు. ఆయనకు బాలేదన్న వార్త వచ్చినప్పుడు ఆయన వేరే మార్గంలోకి వెళ్తున్నాడు. కానీ ఆయన మరణించి పాతి పెట్టబడినప్పుడు మూడు రోజుల తర్వాత ఆయన వస్తున్నాడు. మరియా, మార్త కన్నీరు, నువ్వు ఉండుంటే ఇలాంటిది అయ్యి ఉండేది కాదు కదా. కానీ దేవుడు అక్కడ చూస్తామా, అక్కడ యేసు ప్రభు ఏడ్చాడంట. యేసు ప్రభు వారు ఏడుస్తాము చూసి యేసు ప్రభు కన్నీరు విడిచాడంట. ఎక్కడ ఒకసారి ఆ మాట చదువుదామండి. I think it's somewhere towards the last I wanted to put it, but still will go. యేసు ప్రభు కన్నీరు విడిచాడన్న మాట బైబిల్లో మూడు సార్లు మనం చూడగలుగుతాము, మూడు సార్లు రాయబడుతూ చూస్తాము. యేసు కన్నీరు విడిచాడు. ఈ మాట చాలా ముఖ్యం, ఎందుకంటే ఈరోజు యేసు ప్రభు కన్నీరు విడుస్తున్నాడా? ఈరోజు యేసు ప్రభు మన జీవితాలను చూసి బాధపడుతున్నాడా?